హాయ్, అరిసెలు చేస్తున్నాం.
Hello everyone, welcome back to my YouTube channel Dharavi Kaza. I hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్లీ అందరికీ భోగి, సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు. సో ఈ వీడియో వచ్చేసరికి ఎస్ ఫెస్టివల్ అయితే అయిపోతుంది, బట్ స్టిల్ సో ఫస్ట్ అయితే ఇక్కడ మేము అరిసెలు చేసేస్తున్నాం అనమాట. మోస్ట్లీ అందరికీ అరిసెలు ఎలా చేయాలో మ్యాక్సిమం అందరికీ ప్రాసెస్ అయితే తెలుసు, బట్ స్టిల్ తెలియని వాళ్ళ కోసం. సో మేమైతే ఇక్కడ 1.5 కేజీ బెల్లం తీసుకున్నాము. అది బాగా మెల్ట్ అవ్వాలి. ఇక్కడ అరిసెల్లో మెయిన్ ఇంగ్రీడియంటే ఆ పాకం అన్నమాట. సో ఆ పాకం ఎంత బాగా ఉంటే అరిసెలు ఎంత మంచిగా వస్తాయి, లేకపోతే అసలు ఒక్క అరిసె కూడా మంచిగా రాదు, మొత్తం వేస్ట్ అయిపోతుంది. సో మనం ఇక్కడ అది జాగ్రత్తగా బెల్లం పాకం అదంతా చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ బెల్లాన్ని కరగబెట్టేస్తూ ఉన్నప్పుడు మనం పిండి ఏదైతే ఉందో బియ్యం పిండి పట్టించింది, సో అది మనం ఇలా జల్లించేయాలన్నమాట. సో జల్లించేసి అది మనం మిక్స్ చేస్తూ మనం ఆ పిండిని వేస్తూ అది వెంటనే ఆ పాకం అయిపోయిన వెంటనే కలిపేయాలి, లేకపోతే ఆ పాకం మళ్ళీ పిండి పనికి రాదనమాట. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా బెల్లం పాకం, సో ఇలా వాటర్లో వేసుకొని అలా చూస్తారనమాట. సో నెక్స్ట్ ఇక్కడ పిండి మనం మిక్స్ చేసేటప్పుడు సో ఆ స్టిక్ కొంచెం పెద్దగా ఉంటే బెటర్, సో మనకి కొంచెం ఈజీ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, సో వెంటనే ఆ పిండి అదంతా వేసేయాలి. నెక్స్ట్ నువ్వులు అండ్ నెయ్యి కూడా వేయాలి. కావాలి అనుకున్న వాళ్ళు ఆయిల్ are ghee prefer చేయొచ్చు, గీ అయితే చాలా బెటర్. ఇక్కడ మిక్స్ చేసేసిన వెంటనే లాస్ట్కి మనం అలా తెలుస్తుంది అనమాట ఆ కన్సిస్టెన్సీ. సో అది వచ్చేంత వరకు మనం పిండి వేస్తూనే ఉండాలి. సో ఇంకా దాని తర్వాత దానిపైన కొంచెం నెయ్యి పోస్తే అది పిండి ఆరిపోకుండా ఉంటుంది. As usual first tradition is tradition. ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టు దానికి నెయ్యి అదంతా యాడ్ చేస్తే పిండి ఆరిపోకుండా ఉండిద్ది. అండ్ పిండి కనుక ఆరిపోయింది అని అనుకోండి, అప్పుడు మనకి అరిసె అనేది నీట్గా అయితే రాదు. సో కొంచెం ఇలా పొడుం పొడుం అవుతుంది కదా, అలా అయితే వచ్చేస్తుంది. సో అందుకని బెటర్ అప్పటికప్పుడు చేసేసుకుంటేనే బెస్ట్. సో ఫస్ట్ అరిసె అయితే దానికి 3 హోల్స్ అయితే వచ్చేసినాయి. సో పర్లేదు, బట్ స్టిల్ నెక్స్ట్ అన్నీ బాగా వచ్చినాయి.
మేము ప్రాసెస్ చేస్తున్నప్పుడు కివిని కట్టేసామని చెప్పి అది అలిగింది, కొంతసేపు మాట్లాడలేదు. సో ఇక్కడ ఫస్ట్ అరిసె చేసిన వెంటనే అది తినాలి కదా, సో టేస్ట్ ఎలా ఉందని చూడడానికి ఫస్ట్ తినేసాను. చాలా బాగా వచ్చింది ఈసారి అరిసెలు అయితే. మా డాడీ ఇక్కడ నవ్విస్తున్నారు నన్ను. సో వీడియో కోసమే నువ్వు ఈ పని అంతా చేస్తున్నావు కదా, లేకపోతే పనిలో వేలు కూడా పెట్టావు కదా అని. సో లేదు, నేను కూడా పని చేస్తాను. ఇంకా నేతి అరిసెలు అయిపోయిన వెంటనే నెక్స్ట్ సెగ్మెంట్ నువ్వుల అరిసెలు. సో నువ్వులు మనం నార్మల్గా పిండిలో కూడా వేస్తాము, బట్ స్టిల్ మనం ఇలా నువ్వుల్లో అద్దుకుంటే దానికి ఎక్కువగా వస్తుంది అనమాట.
ఇవి అరిసెలు తిందామా?
మెయిన్లీ ఇలా చేస్తే కనుక చాలా బాగుంటాయి నువ్వుల అరిసెలు. అండ్ మనం అరిసెలు చేసిన వెంటనే అది వన్స్ కాలాక అది ఆయిల్ అది మనం బ్రష్ చేస్తాం కదా. సో ప్రతిదీ ఈ అరిసెల ప్రాసెస్లో మొత్తం ప్రతిదీ ఈవెన్ ఇంచ్ టు ఇంచ్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే అరిసె చాలా బాగా వస్తుంది టేస్ట్. మనం అరిసె అది నొక్కేటప్పుడు కూడా మనం లైట్ లైట్గా ఆయిల్ పోకుండా నొక్కితే అప్పుడు కూడా అరిసె మంచిగా ఉండదు టేస్ట్. దాన్ని గట్టిగా బాగా ప్రెస్ చేయాలి. బట్ ఇదైతే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సీరియస్లీ అసలు చిరాకు వస్తుంది, ఎంత చేసినా అవ్వదు. మనకి కావాలి అంటే తప్పదు కదా. ఎస్, సో that's it. అవి నువ్వుల అరిసెలు. సో నెక్స్ట్ వచ్చేసి జంతికలు. మా సైడ్ అయితే మేము బేసికలీ చక్రాలని అంటాము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నేమ్తో పిలుస్తారు. సో మా సైడ్ చక్రాలని అంటాము. సో దీనికోసం పిండి జల్లించేసాక ఉప్పు, కారం అండ్ వాము అండ్ నెక్స్ట్ కొంచెం సోడా ఉప్పు వేస్తారు. దాని తర్వాత వెన్నపూస అండ్ వాటర్ ఇవన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. సో ఇవి చక్రాలు చేయడం అయితే చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఎవ్రీ వన్ అందరికీ ప్రాసెస్ తెలిసే ఉంటుంది.
ఓన్లీ 2 ఐటమ్సే చేసాము ఆ డేలో. So same day. So that's it for the video. నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోవద్దు.
That's it for the video. See in my next video. ఇటు చూస్తాను, ఇటు చూస్తున్నా, ఇటు చూడాల్సింది ఇటు చూస్తున్నా.
అరిసెలు ఉండేసరికి ముందు బ్రెయిన్ పోయింది.
సరే బాయ్ చెప్పు. Thank you for watching అన్న.
Bye. Thank you for watching.
Bye.
Bye.
See in my next video. Bye.